ఓకే, మీరు ఈ పాదుకలు తయారు చేసినప్పుడు ఏమైనా నియమ నిష్టలు పాటించారా? అంటే గొప్ప రాముడి పాదుకలు తయారు చేస్తున్నారు కదా.
అది ముఖ్యమైన పాయింట్ అది మనకు. ఎందుకంటే మనకు శుచి శుభ్రత, తర్వాత వచ్చేసి శాస్త్రము సూత్రము అనేది పద్ధతిగా మనము ఇవి తయారు చేసినప్పుడు తయారు చేయడం మాత్రము శాస్త్రోక్తంగా సూత్రపరంగానే తయారు చేసినాము. మరి తయారు చేసే వ్యక్తి కూడా మరి ఒక శుచి శుభ్రత అనేది ఉండాలి కనుక మేము ఆల్రెడీ మొదలు చెప్పుకోవాలని కాదు, కానీ మేము మొదటి నుంచి కూడా మేము శాకాహారులమే, అటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఓకే
తర్వాత ఇక్కడ బయటకైనా పోయి వచ్చేస్తే కొంత కాలు చేతులు కడుక్కొని శుభ్రంగా ఉండి శుభ్రమైన బట్టలు పెట్టుకొని మేము ఆ వర్క్ చేయడం జరిగింది. అది
సార్, రాముడి పాదుకలు తూకం వేసినప్పుడు ఎంత బరువు వచ్చాయి?
ఇది మనము మొదలు తయారు చేసేటప్పుడు ఒక మూసలో మనము ఒక 15 కేజీలు ప్యూర్ కాపరు, దాంట్లో వచ్చేసి మనం పంచలోహం కలుపుకున్నప్పుడు అది మొత్తం 17 కేజీలు. అయితే 17 కేజీలు అయిన తర్వాత దీనికి మనము క్యాస్టింగ్ చేసినాక దాదాపు మనకు ఒక 14 కిలోలు చిల్లర పైన వచ్చింది. దాని పైన ఒక పొరలు, రెండు పొరలు చెక్కిన తర్వాతనే దాని ప్యూరిటీ కాపర్ లోహం అనేది బయటకు వస్తుంది. దాని తర్వాత చెక్కడము, దాని మీద డిజైన్ కొట్టడము, ఫినిషింగ్ చేసుకోవడం అంతా చేసుకుంటే పూర్తిగా తయారైన తర్వాత బఫింగ్ అయిన తర్వాత దీనికి బంగారం ఎక్కించే ముంగల పాతరసం అనేది ఎక్కిస్తాం దీనికి.
Okay
ఆ పాతరసం ఎక్కించిన తర్వాత ఒక పావు కిలో బంగారం మన దాతలు తీసుకొచ్చిండ్రు.
okay
తీసుకొచ్చిన తర్వాత దాంట్లో మనకు దీనికి పట్టినంత బంగారం తీసుకొని మిగతా బంగారం వాళ్ళకు రిటర్న్ వాళ్ళ ముంగల్ని చేసి ఇవ్వడం అయింది.
okay
దాదాపు దీని బంగారం కూడా ఒక 200 గ్రాములు ఇంచుమించు బంగారం పట్టింది.
okay
ఇది పూర్తిగా తయారైపోయిన తర్వాత దాని మీద ఉన్న ఈ కాళ్ళ మధ్య నుండే బుట్టె మీద కూడా మనము గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రాయి కూడా దాన్ని మనము తొడగటం జరిగింది. ఈ ఆకుపచ్చ రాయి కూడా ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే ఈ సీతమ్మ వారిది ఒక పాట ఉంది, చింతాకు పథకం అనేది ఒకటి ఆభరణం ఉంది.
okay. చింతాకు పథకం చేసి Ramachandra.
అందు గురించి అని చెప్పేసి ఈ చింతాకు అయినా వేరే ఏ ఆకైనా కానీ మనకు పచ్చ కలర్లోనే ఉంటుంది, ఆకుపచ్చ కలర్లో ఉంటుంది కనుక మనం దాని మీద ఆకుపచ్చ కలర్ రాయే తీసుకురావాల్సి వచ్చింది. ఆకుపచ్చ రాయి సైజు కూడా మనకు hyderabad ఇక్కడ దొరకలేదు, అది ఇక్కడ చెన్నై నుంచి తెప్పించి దాని మీద పొదగడం జరిగింది. ఈ పూర్తిగా మొత్తం వర్క్ తయారైపోయి మొత్తం తూకం చేసినప్పుడు మనకు ఒక్కొక్క పాదకం వచ్చేసి 6 కిలోల 300 గ్రాములు, రెండు వచ్చేసి మనకు 12 కిలోల 600 చిల్లర గ్రాములు అట్లా మనకు తయారైపోయింది మొత్తం ఇది.
Thank you sir.
Okay sir, right.
చూశారు కదా, శ్రీరామ పాదుకలు తయారు చేయడం మాకు ఎంతో ధన్యమని, మా జన్మ ధన్యమైందని చెప్పేసి అయితే Pitampalli Ramalinga Chary చెప్తున్నారు. ఎందుకంటే శ్రీరాముడి పాదుకలు తయారు చేయడం అనేది ఎవరికి అవకాశం రాదు. ఈ అవకాశం నాకు లభించడం పూర్వజన సుకృతంగా అయితే ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా Telugu, hyderabad.